ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే tirumalaకు సంబంధించి బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. tirumalaలో భారీగా కొండచర్యలు అయితే విరిగిపడ్డాయన్నమాట. tirumalaలో భారీగా కొండచర్యలు విరిగిపడడంతో ఒక్కసారిగా భక్తులకైతే హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన నేపథ్యంలో తిరుపతి జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. tirumalaలో ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షం దాటికి ఘాట్ రోడ్లో కొండచర్యలు అయితే విరిగిపడ్డాయన్నమాట. రెండవ ఘాట్ రోడ్లోని హారణికి సమీపంలో జారిపడిన బండరాలను సిబ్బంది అయితే తొలగించారు. ఘాట్ రోడ్లో జాగ్రత్తగా వాహనాలు నడపాలని తితిదే అధికారులు అయితే సూచించారు. భారీ వర్షాల నేపథ్యంలో తితిదే ముందస్తు చర్యలు చేపట్టింది. ఇక్కడ పాప వినాశనం, ఆకాశగంగా, శ్రీవారి పాదాలు, శిలాతోరణం వెళ్లే మార్గాల్లో భక్తుల వాహనాలు రాకపోకలు అయితే నిలిపివేశారనమాట. రెండు ఘాట్ రోడ్లో కొండ చర్యలు అయితే విరిగిపడ్డాయన్నమాట. సో అందుకే ఇంజనీరింగ్ అధికారులను కూడా అప్రమత్తం చేశారు. వర్షం కారణంగా శ్రీవారి భక్తులు ఇబ్బంది అయితే పడుతూ ఉన్నారు. వర్షానికి కొండపై చలి తీవ్రత కూడా పెరిగింది. దర్శనానంతరం లడ్డు విక్రయ కేంద్రాలకు, గదులకు వెళ్లే భక్తులు తితిదే ఏర్పాటు చేసిన షెడ్ల వద్ద అయితే తలదాచుకుంటూ ఉంటున్నారు. ఇక సిఆర్ఓ వద్ద గదులు పొందే భక్తులు వర్షానికి అవస్థలు అయితే పడుతూ ఉన్నారు. పాప వినాశనం జలాశయం నీటి సామర్థ్యం పూర్తి స్థాయిలో నిండడంతో గేట్లను అయితే ఎత్తేసి బయటికి పంపిస్తూ ఉన్నారు. సో ఈ విధంగా మొత్తం tirumala అంతా కూడా భారీ వర్షంతో నిండిపోయింది. సో బండరాలు, కొండరాలు అంటే మనకి కొండల నుంచి బండరాలు అయితే పడుతూ ఉన్నాయి. ఘాట్ రోడ్లో మొత్తం ప్రయాణాలు అయితే ఆపేశారన్నమాట. భక్తులందరికీ హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.